Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండ్ అయ్యే లోపల మీ లవ్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, మీరు ఎలాంటి కైండ్ ఆఫ్ చేంజెస్ చూడొచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఇంకా కొన్ని డేస్ మాత్రమే ఉంది కదా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండ్ అవ్వడానికి. So before twenty twenty five start అయ్యే లోపల అసలు మీకు ఎలాంటి చేంజెస్ వస్తాయి, మీరు ఎలాంటి చేంజెస్ని మీ లవ్ లైఫ్లో చూడొచ్చు అండ్ ఆల్సో కెరియర్ లైఫ్లో కూడా చూడొచ్చు అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి, ఓకే? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు చేసే లైక్ షేర్స్ వల్ల మన ఛానల్ రికమెండేషన్స్లోకి వెళ్తుందన్నమాట. సో that channel grow అవ్వడానికి యూజ్ అవుతుంది, ఓకే? సో చూద్దాం మరి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండ్ అయ్యే లోపల మీ life, love life and career లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అని చెప్పి, okay? So universe, give the reading for my collective who are watching this video. Video చూసే వాళ్ళకి twenty twenty five twenty twenty four end అయ్యే లోపల వాళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి, please clarify. First love life చూద్దాము, దాని then career life చూద్దాం, okay? Okay, Four of Swords, Ten of Wands, Nine of Pentacles, Two of Wands, I hope మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. The Chariot and the bottom of the deck is Ace of Cups. Okay, so ఓకే, సో ఇక్కడ మీకైతే ఖచ్చితంగా ఒక స్టెబిలి స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బట్ దానికన్నా ముందు మీకు end of the December last week వరకు కూడా ఒక సక్సెస్, ఒక గ్రోత్, ఒక స్టెబిలిటీ అనేది రిలేషన్షిప్లో ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్ are ఈ కొన్ని రోజుల వరకు మాత్రం మీరు కొంచెం బర్డెన్గా, కొంచెం స్ట్రెస్ఫుల్గా, కొంచెం కైండ్ ఆఫ్ నెగిటివ్ ఎనర్జీస్లో లైక్ చాలా చాలా ఓవర్ థింక్ చేస్తూ మిమ్మల్ని మీరే స్ట్రెస్ చేసుకుంటూ మెంటల్ కాన్ఫ్లిక్ట్తో లైక్ ఎలా అంటే లిటరలీ క్రై చేస్తారనమాట మీ రిలేషన్షిప్లో చేంజెస్ కోసము, పాజిటివ్ గ్రోత్ కోసము. చాలామందికి రాత్రులు నిద్రపోకుండా కూడా బాధపడుతూ మెంటల్ కాన్ఫ్లిక్ట్ పెంచుకుంటూ హీల్ అవ్వడానికి ట్రై చేస్తారు. చాలా ఇంకా గివప్ ఇచ్చేద్దాము అన్నంత స్టేజెస్ వరకు మీరు వెళ్తారనమాట. But all of the sudden మీకు సడన్గా ఒక కైండ్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీస్ అనేవి మీ లవ్ లైఫ్లో టర్న్ అవుతాయి. అది ఒక న్యూ బిగినింగ్ లాగా అవ్వచ్చు, లేదా మళ్ళీ మీ పర్సన్తో కమ్యూనికేషన్ రావచ్చు. Because something ఏదో ఒక ప్లాన్డ్ జోన్లో వెళ్తుందన్నమాట. Because మీకు చాలా పెయిన్ ఉంది, గివప్ ఇచ్చేయాలనుకుంటారు అండ్ ఇంకా నా వల్ల కాదు, ఈ రిలేషన్షిప్ని నేను స్టెబుల్ చేయలేను అనే ఒక థాట్ ప్రాసెస్ నుంచి ఆల్ ఆఫ్ the sudden మీకు మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో ఇన్ని డేస్ నుంచి లవ్ లవ్ లైఫ్ గురించి, ఆ చేంజెస్ అన్నీ మీ లవ్ లైఫ్లో వస్తాయన్నమాట. Why? Because too much of stability, too much of growth మీరు చూడబోతున్నారు. అండ్ మీరు చే చేయాలనుకున్న థింగ్స్ ఇన్ని రోజులు ఎలా అయితే ప్లాన్ చేశారో అలాంటి ఒక ప్లాన్డ్గా మీరు ముందుకెళ్తారు. సో that మీరు ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నా కూడా మీరు ట్రావెల్ చేసి ఒకరినొకరు మీట్ అవ్వడము, దానివల్ల న్యూ బిగినింగ్ అవ్వడము, రీయూనియన్ అవ్వడము, ఒక స్టెబిలిటీ రావడము, ఒక ఇండివిజువాలిటీ అనేది పెరుగుతుందన్నమాట మీ లవ్ లైఫ్లో. Because ఇద్దరు ఒక ఇండివిజువల్ స్టాండ్ తీసుకొని ఒక అండర్స్టాండింగ్తో మీరు ముందుకు వెళ్ళే వెళ్దాము అనే ఒక చిన్న స్టార్ట్ చేసేలాగా కనిపిస్తుంది. బట్ అగైన్ ఇక్కడ పాజిటివ్ నెగిటివ్స్ రెండు ఉంటాయి. సో అవి బ్యాలెన్స్ చేయడానికి మీరు ట్రై చేస్తారంట. Because two balance cards అనమాట. ఇక్కడ మీ ఎక్స్పీరియన్సే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది అనేలాగా కనిపిస్తుంది అనమాట. Because మీకు ఇప్పుడు ఇంకా ఒక ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఒక ట్వెల్వ్ డేస్ అలా ఉందా, సో అన్ని డేస్ గ్యాప్లో ఉన్నా కూడా మీరు స్టార్టింగ్ ఆఫ్ the డేస్లో ఏంటంటే చాలా బర్డెన్గా ఇంకా నా వల్ల కాదు, న్యూ బిగినింగ్ అవ్వదు అనే ఒక మెంటల్ కాన్ఫ్లిక్ట్తో ఉంటారు.
ఒక లిటరలీ యూనివర్స్ని కూడా ప్రే చేస్తారు, ఇంకా ఇది గివప్ చేసేయాలా, ఇంకా నాకేం స్కోప్ లేదా అని. బట్ ఎండ్ ఆఫ్ the మంత్కి వచ్చే వరకు మీరు అనుకుంటున్న స్టెబిలిటీ, మీరు అనుకున్న విధంగా మీరు ఏదైతే ఒక ప్లాన్ చేసి ఇలా అయితే బాగుండు, లేకపోతే ఇలా అయితే నేను హ్యాపీగా ఉంటాను అని ఏదైతే ఒక థింకింగ్ ప్రాసెస్తో మీరు ఉన్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. Because ఓవరాల్గా the success will come to you. So that మీకు ఒక న్యూ బిగినింగ్ జరుగుతుంది. ఏదైతే స్ట్రెస్ ఇప్పటి వరకు మీరు పడ్డారో ఆ స్ట్రెస్ పోతుంది, ఒక క్లారిటీ వస్తుంది. దానివల్ల మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా వర్క్ అవుతాయి. సో that ఒక పెద్ద స్టెబిలిటీ అనేది మీరు చూస్తారు, లైక్ గ్రోత్ అనేది మీ లవ్ లైఫ్లో చూస్తారు. ఓకేనా? So this is all about me love relationship గురించి. ఓకే, ఓవరాల్గా లవ్ రిలేషన్షిప్ అయితే చాలా చాలా పాజిటివ్గా టర్న్ అవ్వబోతుంది ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా. Because almost ఒక టెన్ ట్వెల్వ్ డేస్ అలా ఉంది కదా ఇది అవ్వడానికి. సో ఎగ్జాక్ట్లీ ఎన్ని డేస్ ఉన్నా కూడా మీరు ఈ వీడియో చూసే టైంకి కొంచెం స్ట్రెస్లో ఉండుంటారు అండ్ ఇంకా గివప్ ఇచ్చేయాలేమో, ఇంకా ఈ రిలేషన్షిప్ వర్క్ అవ్వదేమో అన్న ఒక డైలమాతో అయితే ఖచ్చితంగా ఉన్నారు. సో ఆ డైలమా ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పోతుంది. So that is what it is. మీకు ఒక స్టెబిలిటీ, ఒక క్లారిటీ, ఒక సక్సెస్, ఒక కైండ్ ఆఫ్ మీనింగ్ఫుల్నెస్ అనేది మీ రిలేషన్షిప్కి వస్తుందన్నమాట. Okay, so that is what about relationship మీకు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండ్ అయ్యే లోపల. సో ఇప్పుడు కెరియర్ గురించి చూద్దాం. Universe please clarify how will be the career for my collective until twenty twenty four end. What are the major changes that going to happen in my collective life in career? Five of Cups, Five of Swords, Wheel of Fortune, Knight of Wands, Four of Cups and Page of Wands. Okay. Hmm. So ఇక్కడ కెరియర్లో వచ్చేసి కొంచెం కాన్ఫ్లిక్ట్ ఎనర్జీ కనిపిస్తుందండి నాకు. అంటే మీరు పాస్ట్లో ఏమైనా డెసిషన్స్ తీసుకున్నవి ఉంటే ఆ డెసిషన్స్ని గుర్తు తెచ్చుకొని తప్పు చేశానేమో అని రిగ్రెట్ అవుతారు. అంటే తొందరపడ్డానేమో, కెరియర్లో ఒక బ్యాడ్ స్టెప్, రాంగ్ స్టెప్ వేశానేమో అని ఒక కైండ్ ఆఫ్ థింకింగ్ ప్రాసెస్ అయితే మీకు ఉంటుంది స్టార్టింగ్ ఆఫ్ the డేస్లో. అండ్ ఆల్సో కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి మీ కెరియర్లో. అంటే మీ బిజినెస్లో అయి ఉండొచ్చు, జాబ్లో అయి ఉండొచ్చు, మీ కలీగ్స్తో ఆర్ మేనేజ్మెంట్తో కొంచెం కాన్ఫ్లిక్ట్స్, గొడవలు, లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్ అలా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. If in case అలా కాదు, ఆల్రెడీ మాకు ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి, కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి అంటే కనుక ఆ కాన్ఫ్లిక్ట్స్ని మీరు గుర్తు తెచ్చుకొని మీ మీ మీతో మీరే బాధపడుతున్నారనమాట. అంటే అయ్యో అలా జరుగుండకపోతే బాగుండేది కదా, ఇప్పుడు పీస్ఫుల్గా ఉండేది కదా అని రిగ్రెట్ అవుతున్నారు మీరు. అంటే whatever happened is happened, ఏది జరిగినా అయిపోయింది, అది పాస్ట్ని తిరిగి తీసుకురాలేం కాబట్టి. సో మీరు అయిపోయిన దాని గురించి ఆలోచిస్తూ అయిపోయిన దాని గురించి బాధపడతారనమాట. బట్ ఇంకా అవ్వాల్సింది ఉంది అనేది మీరు అర్థం చేసుకోలేరు, అంటే కొంచెం లేట్గా అర్థమవుతుంది అనమాట. ఓకే, బట్ ఇక్కడ ఏంటి అంటే మీకు ఎంత కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా, ఎంత గొడవలు, ఎంత డిఫరెన్సెస్ ఉన్నా మీ కెరియర్ లైఫ్లో, లైక్ ఆఫీస్లో, జాబ్లో, బిజినెస్ దగ్గర అట్లా అనుకుంటే అట్లీస్ట్ మీ పార్ట్నర్స్తో అయినా, కొంతమందికి పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తుంటారు కదా, సో వాళ్ళకైనా మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్స్ ఉండుంటే కనుక మీ బ్యాడ్ కర్మ వల్ల, బ్యాడ్ టైం వల్ల అవంతా జరుగుంటాయి. If in case అలా జరగలేదంటే ఈ కమింగ్ డేస్లో జరుగుతాయి. బట్ అలా జరిగినా కూడా అది మీ మంచికే, మీరు చేసుకున్న కర్మ బేస్ చేసుకునే అవి అవుతాయి. సో ఇక్కడ ఏంటి అంటే మీ టైం చేంజ్ అయ్యిందంటే చేంజ్ అవుతుంది. సో ఆ టైం కరెక్ట్ డివైన్ టైం వచ్చితే మీరు ఇంకా ప్యాషనేట్ న్యూ beginnings అనేవి మీ కెరియర్ లైఫ్లో చూస్తారనమాట. అంటే ఇప్పటి వరకు ఏ డిసప్పాయింట్మెంట్స్ ఉన్నాయో, ఎప్పటి వరకు ఏ రిగ్రెట్స్ ఉన్నాయో, ఎప్పటి వరకు ఏ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో మీ కెరియర్ లైఫ్లో అవన్నీ కూడా పోతాయి అన్నమాట. అవన్నిటినీ మీరు ఓవర్కమ్ చేసి ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది మీరు చేస్తారు కెరియర్ లైఫ్లో. సో మీ ముందు చాలా చాలా ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో దానికోసం మీరు ఒక ప్లాన్తో, ఒక లైక్ ఎలా అంటే ఏదైనా స్టార్ట్ చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి, అంటే ఇంతకు ముందు ఉన్న ఎక్స్పీరియన్సెస్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఏది చేయాలన్నా ఒక డీప్ థింకింగ్ చేసి రీఅనలైజ్ చేసి సిచ్యువేషన్ని అప్పుడు స్టెప్ తీసుకుంటారు. సో మీకున్న కన్ఫ్యూజన్స్ని, మీకున్న ఓవర్ థింకింగ్ని అదన్నిటినీ బ్యాలెన్స్ చేస్తూ మీరు ఒక మంచి గ్రోత్ కోసం ముందుకెళ్ళాలి అనే ఒక ప్లానింగ్తో మీరు ముందుకెళ్తారనమాట. Because మీకున్న కన్ఫ్యూజన్స్ అవ్వచ్చు, మీకున్న స్టబర్న్ నేచర్ అయి ఉండొచ్చు, అవన్నీ కూడా మీరు బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తారు. Because you are already started planning అనమాట. అంటే అసలు కెరియర్ ఎలా ఉండాలి, ఎలా నేను మేనేజ్ చేయాలి కెరియర్లో, ఆఫీస్లో, అలాంటి కైండ్ ఆఫ్ థాట్ ప్రాసెసెస్ అన్నీ మీకు వస్తాయన్నమాట. సో కెరియర్ వైజ్ చూసుకుంటే మేజర్లీ చాలా చాలా బాగుంటుందని చెప్పలేము end of the twenty twenty four. But somewhat you will learn few things అనమాట. అంటే ఇప్పటివరకు ఏదైతే అయ్యిందో, ఇప్పటివరకు కెరియర్లో ఏమైతే స్ట్రగుల్స్ మీరు చూసారో వాటి నుంచి కొన్ని లెసన్స్ నేర్చుకుంటారు. ఓకే, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు కెరియర్ లైఫ్లో అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో దానివల్ల మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఒక కైండ్ ఆఫ్ ప్లాన్ జోన్తో మీరు ముందుకెళ్తారు. అండ్ మీకు న్యూ ఆపర్చునిటీస్ కానీ, లేదంటే ఇంకా మళ్ళీ ఎవరైనా మిమ్మల్ని మీ కెరియర్ లైఫ్లో డిస్టర్బ్ చేయడానికి వచ్చినా కూడా మీరు వాళ్ళని పట్టించుకోరనమాట. You will focus on your work, you will focus on your career. అంటే మీకేంటి ఇంపార్టెంటో దాని మీదే మీరు ఫోకస్ చేస్తారు. సో ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీగా మీరు కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ మాత్రం చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండ్ అయ్యే వరకు. సో కెరియర్లో మేజర్ చేంజెస్, మేజర్ గ్రోత్ అనేది ఏం లేదు, కానీ ఒక కైండ్ ఆఫ్ కాన్ఫిడెన్స్, ఒక కైండ్ ఆఫ్ మీకు మీరే ఓ ఒక ఓన్గా ఒక యాక్షన్ తీసుకుని, ఓన్గా డెసిషన్స్ తీసుకొని ఇలా ఉంటే బాగుంటుంది అనే ఒక జోన్తో మీరు ముందుకెళ్ళే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి.
ఓకే, సో అదనమాట కెరియర్ గురించి. అండ్ యూనివర్స్ గైడెన్స్ చూద్దాం మరి. ఈ కొన్ని డేస్లో యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, what are the message, ఏం ఇవ్వాలనుకుంటున్నారు అని చూద్దాం. Universe, please give the reading for my collective. Please give your message for my collective. Yes, unlikely, you are ready. Okay, and it's up to you. Okay, universe మీకు మీరు ఏదైనా స్టెప్ తీసుకోవాలంటే అది మీకే వదిలేస్తున్నారు, it's up to you అని. మీకు ఒక పీస్ఫుల్ కెరియర్ కావాలా, ఒక ఆర్గ్యుమెంటల్గా ఒక కాన్ఫ్లిక్ట్ ఉన్న కెరియర్ కావాలా అనేది మీరే డిసైడ్ అవ్వండి. Because universe మీకు ఏం చెప్తున్నారంటే మీరు ఏది చేయాలనుకున్నా I will give whatever you want, అంటే మీరు ఏది ఎలా ఉండాలనుకుంటున్నారో నేను అదే ఇస్తాను. Yes, I will give whatever you want and also రెడీగా ఉండండి. మీరు ఏది మేనిఫెస్ట్ చేస్తారో, మీరు ఏది కావాలనుకుంటారో నేను అదే ఇస్తా. అది కరెక్ట్ అయినా రాంగ్ అయినా నేను అదే ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మేనిఫెస్టేషన్ అనేది మీలో కరెక్ట్గా ఉండాలి. మీరు ఆల్రెడీ మీ కెరియర్లో కానీ, ఒక లవ్ లైఫ్లో కానీ, లేదంటే జనరల్గా కానీ మీరు ఏమైనా నెగిటివ్గా మేనిఫెస్ట్ చేశారనుకోండి, యూనివర్స్ అది మీకే వదిలేస్తున్నారు. ఓకేనా? Get ready for it. మీరు ఏది కావాలనుకుంటున్నారో అదే ఇస్తా అన్న జోన్లో యూనివర్స్ చెప్తున్నారు అనమాట మీకు. సో ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటంటే whatever you want choose చేసుకునేది కరెక్ట్గా చూస్ చేసుకో, it's up to you అని అంటున్నారు. ఓకేనా? So that is what it is. So me manifestations కరెక్ట్గా ఉంటే మీకు మంచి జరుగుతుంది, లేదు అంటే you will see lot of issues in your love and career life, అంటే at least twenty twenty four end లోపల. ఓకేనా? So that is what it is అండి. సో మీ మేనిఫెస్టేషన్స్ ప్రాపర్గా ఉండేలాగా చూసుకోండి. Okay, so that's all about this video అండి. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ రీడింగ్లో మీట్ అవుదాము. బిఫోర్ that ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so thank you so much అండి. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Bye, take care.